ప్రారంభ తేదీ, తుది గడువు అన్నీ కూడా ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఎక్కడైనా తమ దేశ పౌరుల మీద ఆ దేశ ప్రభుత్వం యుద్ధం చేస్తుందా? అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఉనికిలో ఉన్నటువంటి రాజ్యాంగం, ఈ రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ డెబ్బై ఐదు సంవత్సరాల సంబరాలు జరుపుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏ క్లాజులో ఉంది, ఏ ఆర్టికల్లో ఉంది ఈ దేశ ప్రజల మీద ప్రభుత్వం యుద్ధం చేయొచ్చు అని చెప్పి? పౌరులకు కొన్ని హక్కులు ఉన్నాయి, బ్రతికే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, సమానత్వాన్ని పొందే హక్కు ఉంది. ఈ దేశ పౌరులుగా ఉన్నటువంటి వాళ్ళు నిన్న చంపబడ్డ నంబర్ల కేశవరావు కానీ, గాజర్ల రవి కానీ, లేదు కడవెండి ముద్దుబిడ్డ రేణుకమ్మ కానీ, అందరూ ఈ దేశ పౌరులే. ఈ దేశ పౌరసత్వం ఉంది వాళ్లకు. ఈ దేశ పౌరులైనటువంటి వాళ్ళకి బతికే హక్కు ఉంది. అట్లాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా హత్య చేసేటటువంటి అధికారం ప్రభుత్వానికి కూడా లేదు. లేని అధికారాన్ని తెచ్చిపెట్టుకొని ఈరోజు ఒక యుద్ధాన్ని ప్రకటించి ఆ యుద్ధం పేర నరమేధాన్ని సృష్టిస్తున్నటువంటిది భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఏమిటి దుర్మార్గం? మావోయిస్టుల హింస గత పదిహేనేళ్లలో రెండు వేల పది నుంచి పోల్చుకుంటే నలభై మూడు శాతం హింస తగ్గింది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. వాళ్ళ హింసాత్మక చర్యలు అరవై మూడు శాతం తగ్గినాయి. గత పది పదిహేను ఏళ్లతోటి పోల్చుకుంటే హింస అనేటటువంటిది సగానికి సగం తగ్గిపోయింది. మరి ఇప్పుడేం ప్రమాదం వచ్చింది ప్రభుత్వానికి? ఏ ప్రమాదం ముంచుకొచ్చింది? ఒక నాలుగు వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఒక ప్రాంతం మీద కక్ష కట్టి లక్షలాది మంది సైన్యం, ఆరు లక్షల మంది సైన్యాన్ని అక్కడ దింపి గ్రామాల్ని చుట్టుముట్టి ఒక్కో గ్రామానికి రెండు వేలు, నాలుగు వేలు, ఐదు వేల మంది పోలీసులు, సైన్యం కట్టగట్టుకొని ఊరి మీద దాడి చేసి కార్డన్ సెర్చ్ చేసి కనిపించిన వాళ్ళందరినీ హత్య చేస్తున్నటువంటి దుర్మార్గం ఎందుకు జరుగుతుంది? తగ్గిన హింస మీద, హింసకు కారణమైనటువంటి నక్సలైట్ల పేరు చెప్పి హింసని ప్రభుత్వాన్ని ఎందుకు కొనసాగిస్తుంది అనేటటువంటి విషయాన్ని లోతుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఛత్తీస్గఢ్లో హింస లేదు, తగ్గింది, ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. ఈరోజు ఛత్తీస్గఢ్లో దరిద్రం తాండవిస్తుంది. భారతదేశంలో ఎక్కడా లేనంతటి దరిద్రం ఈరోజు ఛత్తీస్గఢ్లో ఉంది.
ఈనాడు ఆపరేషన్ కగారు జరిగేటటువంటి ప్రాంతంలో దంతెవాడ కానీ, బీజాపూర్ కానీ, నారాయణపూర్ కానీ ఈ అన్ని ప్రాంతాల్లో మంచినీళ్లు, కొళాయి నీళ్లు తాగేవాళ్ళు రెండు శాతం ఉన్నారు. ఎనభై నాలుగు శాతం మంది బోరు బావుల మీద ఆధారపడి మంచినీళ్ళు తాగుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఖనిజ సంపద అంతా కూడా వాళ్ళ కాళ్ళ కింద ఉంది. ఈరోజు ఇనుప ఖనిజం, అత్యంత నాణ్యత కలిగినటువంటి ఇనుప ఖనిజం, మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి పోయేటటువంటి ఇనుప ఖనిజం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది. బైలడిల్లా కానీ, బచేలి ప్రాంతం కానీ ప్రపంచంలోనే అత్యంత నాణ్యత కలిగినటువంటి ఇనుప ఖనిజానికి పుట్టినిల్లుగా ఈనాడు ఛత్తీస్గఢ్ ఉంది. యురేనియం ఉంది, గ్రాఫైట్ ఉంది, సున్నపురాయి ఉంది, బొగ్గు ఉంది. ఇదంతా కూడా దేశ విదేశీ పెట్టుబడిదారులకు ఇవ్వడానికి ప్రభుత్వం ఎన్ఓసీలు ఇచ్చింది, ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది, వాళ్ళతోటి ఒప్పందాలు చేసుకున్నది. ఈనాడు రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు నూట నాలుగు ఒప్పందాలు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఖనిజాలన్నింటినీ కూడా మైనింగ్ పర్మిషన్లు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇస్తూ ఒప్పందాలు చేసుకొని ఉన్నది వాళ్ళతోటి. వాటిని ఆదివాసీలు వ్యతిరేకిస్తున్నారు. ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ ప్రాంతంలో అదాని బొగ్గు బావుల మైనింగ్కు మోడీ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఛత్తీస్గఢ్ ఆదివాసీలు ఉద్యమం చేస్తున్నారు. బైలడిల్లా కానీ బచేలి ప్రాంతంలో ప్రైవేటు వాళ్లకు mining permission, iron ore permissions ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దాన్ని వ్యతిరేకిస్తూ ఆదివాసీలు పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు నూట నాలుగు ప్రైవేట్ కంపెనీలకు మీరు ఇచ్చేటటువంటి అనుమతులకు వ్యతిరేకంగా ఛత్తీస్గఢ్ ఆదివాసీలు ఉద్యమాలు చేస్తున్నారు. ఆ ఉద్యమానికి మావోయిస్టు నాయకత్వం వహించవచ్చు కాక ఈనాడు ఆదివాసీ ఉద్యమాలు భారతదేశంలో కొత్త ఏమీ కాదు, వందల శతాబ్దాల చరిత్ర ఉంది ఆదివాసీ ఉద్యమాలకి. రంప పిఠూరి ప్రారంభమై ఎప్పుడో పదహారవ పదిహేడవ శతాబ్దంలో రంప ఉద్యమం మనందరికీ తెలుసు. గాదివేముల రామచంద్రయ్య నుంచి అల్లూరి సీతారామరాజు వరకు కొనసాగినటువంటి ఏజెన్సీ ఉద్యమం, రామ్జీ గోండు నుండి బిర్సా ముండా నుండి కొమరం భీం వరకు కొనసాగినటువంటి ఉద్యమాలు. అది పోస్కోకు వ్యతిరేకంగా కళింగనగర్ పదమూడు మంది హత్యాకాండ ప్రభుత్వం చే గురి చేయబడ్డటువంటి ఉద్యమం కళింగనగర్ ఉద్యమం, నందిగ్రామ్ ఉద్యమం, ఎన్ని ఉద్యమాలు, గోదావరిలో ఉద్యమం, అనేక ఉద్యమాలు, ఆదివాసీ ఉద్యమాలు శతాబ్దాల తరబడి కొనసాగుతూ వస్తున్నాయి. పదిహేను వందల మంది రామ్జీ గోండు నాయకత్వాన్ని కొనసాగినటువంటి ఉద్యమాన్ని అణచడానికి పదిహేను వందల మందిని ఊడల మల్లికి ఉరితీసినటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి స్థితిని మనం చూసాం.
ఎవరైనా నాయకత్వం వహించవచ్చు. అది శ్రీకాకుళం ఉద్యమం నుంచి, నక్సల్బరి ఉద్యమం నుంచి, గోదావరిలో ఉద్యమం దాకా ఆదివాసీలు రాజీ లేని పోరాటాలు, దేశభక్తియుత ఉద్యమాలు చేస్తున్నటువంటి చరిత్ర ఆదివాసీ ప్రాంతాలకు ఉంది, ఆదివాసీలకు ఉంది. ఆ ఉద్యమమే మొన్న ఇంద్రవెల్లి కావచ్చు, నిన్న గోదావరిలో కావచ్చు, మొన్న శ్రీకాకుళం కావచ్చు, ఈరోజు ఛత్తీస్గఢ్ కావచ్చు. ఆదివాసీలు ప్రభుత్వ దోపిడీని వ్యతిరేకిస్తున్నారు, ఆదివాసీలు కార్పొరేట్ దోపిడీని వ్యతిరేకిస్తున్నారు, నిక్కరంగా నిలబడి పోరాడుతున్నారు. ఇది వాళ్ళు చేసినటువంటి నేరం. అందుకే ఈరోజు ఆపరేషన్ కగారు పేరుతో ఐదు వందల మందికి పైగా గత పద్దెనిమిది నెలలుగా చంపబడ్డటువంటి ఐదు వందల మందికి పైగా ప్రజల్లో డెబ్బై ఐదు శాతం మంది ఛత్తీస్గఢ్ ఆదివాసీలే ఉన్నారు. దాంట్లో నంబల కేశవరావు, గాజర్ల రవి లాంటి, చలపతి లాంటి అనేక మంది మావోయిస్టు నాయకులు ఉండొచ్చు కాక, కానీ ఆదివాసీ ప్రజలు డెబ్బై ఐదు శాతం ఉన్నారు ఛత్తీస్గఢ్ స్థానికులు, బస్తర్ ప్రాంత ఆదివాసీలు. వాళ్ళంతా ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు. అందుకని ఇవాళ ప్రభుత్వాలు, ప్రత్యేకించి నరేంద్ర మోడీ నాయకత్వాన కొనసాగుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కక్ష కట్టి పట్టుబట్టి ఈ దేశ సంపదనంతా కూడా కొద్ది మంది పెట్టుబడిదారులకు కట్టబెట్టేటటువంటి పని చేస్తున్నది. ఆ పనిలో భాగమే ఈరోజు జార్ఖండ్లో కానీ, ఒరిస్సాలో కానీ, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కానీ, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో లక్షల కోట్ల విలువైనటువంటి ఖనిజ సంపద ఉంది. అది మరెక్కడా లేదు. ఈరోజు ఆపరేషన్ కగార్ జరిగే బస్తర్ ప్రాంతంలో ఇరవై ఎనిమిది రకాల విలువైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. డెబ్బై కోట్ల టన్నుల విలువైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలే, ఆ సంపదే వాళ్ళ పాలిట శాపమైంది ఈరోజు. దాన్ని తీసుకోవాలంటే వాళ్ళు అడ్డం వస్తారు. అందుకే వాకపల్లిలో పదకొండు మంది ఆదివాసీ మహిళలపైన అత్యాచారం అందుకే చేశారు, వేరే ఏం లేదు. పేరు నువ్వు మావోయిస్టులకు రక్షణ ఇస్తాను, లేదు మీరు నక్సలైట్లకు ఆశ్రయించుతాను అనేది సాకు మాత్రమే. కానీ ఆదివాసీల్ని భయోత్పాతానికి గురి చేయాలి, వాళ్ళని భయపెట్టాలి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంపదను దోచుకోవాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు భారత ప్రభుత్వం ఆ ప్రయత్నం చేస్తుంది. లేకపోతే ఈనాడు ఛత్తీస్గఢ్లో నలభై శాతం మంది పిల్లలు, ఐదు సంవత్సరాల్లో పిల్లలకు ఎదుగుదల లేకుండా, ఎదుగు పొదుగు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పౌష్టికాహారం లేదు, మంచినీళ్ళు లేవు, కిలోమీటర్ల కొద్ది నడిచిపోయి నెత్తి మీద బిందెలు పెట్టుకొని నీళ్ళు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. బచేలి కానీ లేదు బైలడిల్లా లాంటి విలువైన ఖనిజాలు, ఐరన్ ఓర్ మైనింగ్ నడిచేటటువంటి ప్రాంతంలో కూడా ఈనాటికి మహిళలు నెత్తి మీద కుండలతో నీళ్ళు తెచ్చుకుంటున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి అక్కడ ఉన్నది. దాన్ని బాగు చేయడానికి ప్రభుత్వం నిధులు కేటాయించట్లేదు. పాఠశాలలు లేవు, వైద్యశాలలు లేవు. యాభై వేల మందికి ఒక పిఎస్సి ఉంది ఛత్తీస్గఢ్లో. యాభై వేల మందికి ఏ పిఎస్సి అయినా వైద్యం చేయగలుగుతుందా?
వైద్య సదుపాయాలు లేవు, విద్యా సదుపాయాలు లేవు, కనీస రహదారులు లేవు, మంచినీటి సౌకర్యం లేదు. కానీ లక్షల కోట్లు ఖర్చు పెట్టి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక అంచనా ప్రకారం ఆపరేషన్ కగారుకు పెట్టినటువంటి ఖర్చు పది లక్షల కోట్లు అని చెప్పి చెప్తున్నారు. లక్షల కోట్లు ఖర్చు పెట్టి మీరు చేసే యుద్ధం ఎవరి మీద? మంచినీళ్ళు ఇవ్వలేని మీరు, రహదారులు ఎవరు చేయలేని మీరు, పాఠశాల పెట్టలేని మీరు, వైద్యం కల్పించలేని మీరు లక్షల కోట్లు ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారు ఈరోజు ఛత్తీస్గఢ్లో? సామ్రాజ్యవాదుల కోసం, పెట్టుబడిదారుల కోసం, కార్పొరేట్ల కోసం. ఈరోజు ప్రజా ఉద్యమాల్ని, ఆదివాసీ ఉద్యమాల్ని అణిచివేయడం కోసం, వాళ్ళని వెనక్కి నెట్టడం కోసం, అట్లా నెట్టివేయడం ద్వారా ఇష్టారాజ్యంగా మీరు భూగోళం లోపల నుంచి, సముద్ర పడుగుల నుంచి ఆకాశం దాకా మీరు అదానికి అంబానీకి కట్టబెడతారు. ఛత్తీస్గఢ్ను కూడా కట్టబెట్టాలని చూస్తున్నారు. ఒరిస్సాని, జార్ఖండ్ని, మహారాష్ట్రని, అందులో ఉన్న గడ్చిరోలిలోని మొత్తం ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, అటవీ సంపదని, భూములని మీరు అమ్మదలుచుకున్నారు. మీరు మధ్య దళారీ పాత్ర వహించి వాళ్ళకి ఇచ్చేయదలుచుకున్నారు, కట్టబెట్టదలుచుకున్నారు. కాబట్టే యుద్ధం. చాలామంది అనుకుంటారు మావోయిస్టులు ఆయుధాలు పట్టుకొని ఉన్నారు, వాళ్ళ తలల మీద వెలలున్నాయి కాబట్టి ప్రభుత్వం చట్టం చూస్తూ ఊరుకుంటుందా? మనోళ్ళు సిపి గారితో మాట్లాడినా, మినిస్టర్ గారితో మాట్లాడినా, డీజీపీ గారితో మాట్లాడినా తుపాకీ ఒక్కలే పట్టుకోవాలి, అది ప్రభుత్వం పట్టుకోవాలి, వాళ్ళు ఎవరు పట్టుకోవడానికి? కాబట్టి యుద్ధం చేస్తాను, పట్టుకున్నాడు చంపేస్తాను, తప్పదు. ఈనాడు చాలామంది తుపాకీ వదిలిపెడితే బాగుండు, వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలోకి వస్తే బాగుండు, వాళ్ళు కూడా శాంతి భద్రతలు రక్షించడం కోసం ఈ హింసను ఆపితే బాగుండు, ఈ యుద్ధం అంతా కూడా మావోయిస్టులకు ప్రభుత్వానికి మధ్య జరిగే యుద్ధం, మనకెందుకులే ఇది అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు మావోయిస్టులతోటి మనకెవరికి కూడా ఏకీభావం లేదు. ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మావోయిస్టులు కాదు, మావోయిస్టులతోటి అట్లాంటి సన్నిహిత సంబంధాలు ఉన్నోళ్ళు కూడా కాదు. ఈ యుద్ధం మావోయిస్టుల మీదనేనా? ఈరోజు ఛత్తీస్గఢ్ బస్తర్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి యుద్ధం మావోయిస్టులకు ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి యుద్ధమా? కానే కాదు. నంబల్ల కేశవరావు చనిపోయిన నాడు అదే రోజు కేంద్ర ప్రభుత్వం గత ఇరవై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి గడ్చి గడ్చిరోలి ప్రాంతంలో రెండు వేల ఎకరాల భూమిని కార్పొరేట్ కంపెనీకి ఇచ్చింది. లక్ష ఇరవై మూడు వేల చెట్లను కొట్టడానికి పర్మిషన్ ఇచ్చింది అడవికి. ఈరోజు అడవి అంతా కూడా విధ్వంసం అయిపోతుంది. ప్రభుత్వం సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి లెక్కల్లోనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు లక్ష ఇరవై ఎనిమిది వేల ఎకరాల అటవీ భూములని మేము మైనింగ్ కోసం ఇచ్చినామని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది. ఈరోజు అడవికి శత్రువులు ప్రభుత్వం, అడవిని విధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వం, పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వం, దాన్ని కాపాడుతున్నది ఆదివాసీలు.
చిన్న చెట్లను కొట్టుకొని సేద్యం చేసుకొని, లేకుంటే ఆ చెట్ల ఫలాలు తిని బతికేటటువంటి వాళ్ళు, అడవిని కాపాడుకున్నటువంటి వాళ్ళు ఈరోజు ఆదివాసీలు. మీరు ఆపరేషన్ కగారు మొదలుపెట్టినాడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీన మీ కగారు అంతిమ యుద్ధం ఎవరి హత్యతోటి ప్రారంభమైంది? ముదివెండి గ్రామంలో మీరేసే ఆరు లైన్ల రోడ్డు, మీరు కొట్టేటటువంటి పెద్ద పెద్ద చెట్ల హననానికి వ్యతిరేకంగా, గ్రామ విధ్వంసానికి వ్యతిరేకంగా ముదివెండి గ్రామస్తులంతా పోయి నిలబడితే ఈ చెట్లు కొట్టొద్దు అని చెప్పినటువంటి నేరానికి గ్రామం మీద కాల్పులు చేశారు, ప్రజల మీద కాల్పులు చేసిండ్రు, బిడ్డకు పాలిస్తున్నటువంటి తల్లి మీద కాల్పులు చేసిండ్రు. ఆరు నెలల పసిగుడ్డు మంగ్లీ సోడి మొట్టమొదటి ఆపరేషన్ కగారు ప్రారంభమైన రోజు చనిపోయినటువంటి మహిళ ఆరు నెలల పసిపాప. మీ హత్యాకాండ ఆరు నెలల పసిపాప హత్యతోటి ప్రారంభమై కొనసాగుతుంది. ఐదు వందల యాభై మంది దాకా ఈనాటికి పొట్టను పెట్టుకున్నారు. రేపు ఇంకెంతమందిని చంపుతారో అర్థం కానటువంటి, అంతుపట్టనటువంటి దౌర్భాగ్యం ఈ దేశంలో కొనసాగుతుంది. అందుకని ఈ యుద్ధం ఆదివాసీలను భయపెట్టడానికి, ఈ యుద్ధం దేశంలో ఉన్నటువంటి ప్రజా ఉద్యమాలకు హెచ్చరిక చేయడానికి, అదానీ అంబానీ లాంటి పెట్టుబడిదారులకు ఎదురు లేదు, మేము అన్నీ మీకు అప్పచెప్తాం, మీకు అడ్డం వచ్చే వీళ్ళందరి సంగతి చూస్తామని చెప్పి వాళ్లకు సంకేతం ఇవ్వడానికి చేస్తున్నటువంటి యుద్ధం ఇది. అందుకే ఐదు పైసలు ఖర్చు పెట్టని ప్రభుత్వం లక్షల కోట్లు ఖర్చు పెట్టి యుద్ధాన్ని కొనసాగిస్తుంది. అందుకని ఈ యుద్ధం మావోయిస్టుల మీద కాదు, ఆదివాసీ ఉద్యమాలకు అనంతమైనటువంటి చరిత్ర ఉంది, తిరుగుబాటు చరిత్ర ఉంది. అది అల్లూరు నుంచి ఈరోజు ఛత్తీస్గఢ్ బస్తర్ ఉద్యమం వరకు కూడా అనేక మంది ఆదివాసీ నాయకులు ఉద్యమానికి నాయకత్వం వహించిండ్రు. ఆదివాసీ ప్రాంతం అంటేనే పట్టుదల కలిగిన ఉద్యమానికి ప్రతీక అయినటువంటి ప్రాంతం. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి ఉద్యమమే బస్తర్ ఉద్యమం, ఛత్తీస్గఢ్ ఉద్యమం. అందుకని ఇది ప్రజలకు, ప్రభుత్వానికి జరిగేటటువంటి యుద్ధం. ఈ దేశ సంపదను కాపాడడానికి, మన సంపద పరాయీకరణ కాకుండా అడ్డుకోవడానికి ప్రజలు సిద్ధపడితే దాన్ని అణిచేసే పోరాటం ఇది, యుద్ధం ఇది ప్రభుత్వం చేత ప్రకటించబడ్డది. అందుకే అందుకని పాకిస్తాన్ మీద జరిగే యుద్ధాన్ని మూడున్నర రోజుల్లో ఆపినటువంటి ప్రభుత్వం ట్రంప్ గద్దిస్తే అమెరికాలో కూర్చొని యుద్ధాన్ని ఆపేయండి, నేనే ఆపినా అని చెప్తే నోరు మూసుకొని యుద్ధాన్ని ఆపినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో బీజేపీ తప్ప అన్ని పార్టీలు, బీజేపీ అనుకూల పార్టీలు తప్ప మొత్తం రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ యుద్ధాన్ని ఆపండి, మీరు వాళ్ళతోటి చర్చలు జరపండి. త్రిపురలో, నాగాలో, మిజోలో అనేక చోట్ల మీరు చర్చలు జరిపిండ్రు, జరుపుతూ ఉన్నారు. బోడోలతో చర్చలు జరిపిండ్రు. శాంతిని ఏర్పాటు కోసం ఒక అడుగు దిగి మీరు చర్చలు జరిపినటువంటి చరిత్ర ఈ దేశానికి ఉంది. మన రాజ్యాంగంలో కూడా దానికి అవకాశం ఉంది. చర్చలు జరపండి మావోయిస్టులతోటి. ఇంతమంది మాట్లాడుతున్న చర్చలు జరపమని ప్రభుత్వం ఎందుకు సిద్ధం కావట్లేదు? ప్రభుత్వం ఎందుకు సిద్ధం కావట్లేదు? ప్రభుత్వం చర్చలు జరిపితే ఈ యుద్ధం ఆగిపోతే కార్పొరేట్ల కోపం వస్తుంది, కార్పొరేట్ల ఆశలు నెరవేరవు. కాబట్టి నక్సలైట్లను అంతం చేయాలి, ఆదివాసీలను అంతం చేయాలి. ఒక రకంగా ఆదివాసీ హననానికి పాల్పడుతున్నటువంటి స్థితి నాడు మనం చూస్తున్నాం. అందుకని యుద్ధం అనేది ప్రజల మీద జరిగే యుద్ధం. మావోయిస్టుల్ని సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రమే కాదు, దేశభక్తులు అందరూ కూడా ప్రభుత్వం దేశ సంపద దోచిపెట్టడానికి చేస్తున్నటువంటి యుద్ధమైనటువంటి ఆపరేషన్ కగార్ను మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది, దాని మీద పోరాడాల్సినటువంటి అవసరం ఉంది, శాంతి చర్చలు జరిపే వరకు ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆదివాసీ ఉద్యమానికి మనందరం మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చాలామంది అనుకుంటున్నాం, చాలామంది ఈరోజు ఆపరేషన్ కగార్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు, శాంతి చర్చలు జరపమనేటటువంటి వాళ్ళు అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, అందులో బూర్జువా పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్, టీఆర్ఎస్తో సహా అనేక పార్టీలు ఆ డిమాండ్ చేస్తున్నాయి. మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రజానుకూల పార్టీలా కావా అనేటటువంటి పక్కన పెడదాం. ఈరోజు వాళ్ళు అంతిమ యుద్ధం అంటారు. ఈ అంతిమ యుద్ధం ప్రజలకు ఒక హెచ్చరిక. వాళ్ళని అణిచేస్తే రేపు మిగతా ప్రగతిశీల శక్తులు, ఉద్యమ శక్తులు అన్నీ కూడా వాళ్ళ